సమస్య సమస్య అంటే కొంచెం తేడాగా ఉంటుంది అర్థం పర్థం లేకుండా ఉంటుంది ఏదో రాముడు భార్య రంభ ఇలాంటివడుగుతుంటారు ఉదాహరణకి కప్పను కాని పనివరుండు గడగడ అని ఎవరో సమస్య ఇచ్చారట అంటే కప్పను చూసి పాము వణికింది అని ఎక్కడైనా పామును చూస్తే కప్ప వణుకుతుంది కానీ కప్పను చూస్తే పాము వణకదు కదా వణికింది అంటారు అప్పుడే ఆ సమస్య అవుతుంది అనమాట అలా ఇష్ట సమస్య అవుతుంది అప్పుడు అవధాని గారు ఏం చేసేదిలాంటి అవధాని గారు పైన ఓ చెప్పి చివర వెమ్మని అక్షరం పెట్టారు ముందు ఆ సమస్యకు ముందు అప్పుడు వెంకప్పను గని గడగడ వనకెన్ అంటే ఏంటి వెంకప్ప అని మనిషి అతని చేతుల్లో కర్ర ఉంది ఆ కర్రతో వచ్చిన వెంకప్పను చూసి పాము భయపడింది ఇప్పుడు సరిపోయిందిగా కప్ప చూస్తే భయపడదు కానీ కర్ర పుచ్చుకున్న మనిషిని చూస్తే భయపడుతుందిగా అరుగు సమస్యలు అలా ఉంటాయి వాటి విరుపులో సమాధానాలు ఇలా ఉంటాయి ఇవాళ సమస్యలా ఇస్తారో పెద్దలు మనం అడిగి తెలుసుకుందాం రాధాకుమారి గారు ఇప్పుడు మనకి సమస్య సమస్యను నాగకుమారి ఇప్పుడే పని వారుండో ఉన్నాను మీ పేరు నాగకుమార్ నాగకుమార్ నాగకుమారమార శర్మ శర్మ గారు ఆచార్యులు శర్మ పక్క పక్కన వాహనం ఉంది మంచి కాంబినేషన్ అయ్యా అడగండి సభా సరస్వతికి నమస్సులు సమస్యను చిత్తగించండి అవధాని వర్య మగనికి మగనికి బిడ్డ బుట్టెనని మానిని బల్కే జనాలి మెచ్చగన్ మగనికి బిడ్డ బుట్టెనని మానిని బల్కే జనాలి మెచ్చగన్ మగుడికి పిల్లాడు పుట్టాడు అని ఆ భార్య అందరికీ చెప్పడం మొదలెట్టింది మా అది మా ఆయనకి పిల్లాడు పుట్టాడు మా ఆయనకి పిల్లాడు పుట్టాడని మగనికి బిడ్డ పుట్టేనని మా ఆయనని చెప్పే పలికేను పల్కే అందరూ ఆనందపడ్డారు ఇదేమిటి పిల్లడు పిల్లాడు పుట్టినవి ఆశ్చర్యపోలేదు అందరూ ఆనందపడ్డారట మరి విరుద్ధంగా ఉంది కదా ఇది లోకానికి లోకంలో సహజంగా లేదు కదా అవి అలాగే ఉంటాయన్నమాట ఏదో కప్పలు చూస్తే పాపం ఉడికినట్టే ఉంటుంది అనమాటది మగానికి బిడ్డ పుట్టేనని మాని పల్కే జనాళి మగనికి మాని మానిని పల్కే జనాళి మెచ్చగన్ సమస్య జీవితంలో కూడా మనకి కొన్ని వినగానే కొన్ని చూడగానే కొన్ని సందర్భాలు ఎదురవ్వగానే వెంటనే అయోమయంగాను అది మనకి తోచనట్లుగాను అసంబద్ధంగాను కనిపిస్తుంది కానీ కాస్త ఆలోచన చేస్తే సాధ్యము కానిది సంబద్ధము చేయలేనిది దాదాపుగా ఏది ఉండదు ఇక్కడ కూడా మగనికి బిడ్డ పుట్టెనని మానిని పల్కె జనాళి మెచ్చగన్ నగవులు దూరమయ్యే నగవులు దూరమయ్యే సురనాయకుడంతట కందుచుండగన్ నగవులు దూరమయ్యే సురనాయకుడంతట కందుచుండగన కందుచుండగల్ కుందుచుండగల్ సురనాయకుడంతట కుందుచుండగన్ నగవులు దూరమయ్యే సురనాయకుడంతట కుందుచుండగన్ మగనికి బిడ్డ పుట్టెనని మానిని పల్కె జనాలి మెచ్చగన్ అర్థమైతే సమస్య ఇక్కడికే విరిగిపోయింది స్వరపానము అంటున్నారు అంటే స్వర అంటే మీరు వచ్చినప్పటి నుంచి వేసుకోవడం మీదే ఉన్నారు అది స్వరనాయకుడు అన్నారు సుర అంటే ఇప్పుడు అది బాధ అయింది సుర అంటే ఏమిటి అని బాస కాదండి సుర ఏది అని బాధ అక్కడ ఇప్పుడు సమస్య మగనికి బిడ్డ పుట్టెనని మానిని పల్కె జనాళి మెచ్చగన్ నగవులు దూరమయ్యే సుర నాయకుడంతట కుందు చుండగన్ వగవగనేల తారకుడు వధ్యుడు కాడను వాదమేలకో గగనమకో కుమారుడట కారణ జన్ముడు బిడ్డ పుట్టెనని మాని పల్కెజనాళి మెచ్చిందా